మీరు నా ఫ్రెండ్స్లా ఉండండి అంటే నా బాటలో నడవండి, నా బాటలో నడవండి. లూకా పన్నెండు నాలుగు, నా స్నేహితులైన మీతో చెప్పునదేమనగా, లూకా పన్నెండు నాలుగు, నా స్నేహితులైన మీతో చెప్పునదేమనగా, దేహమును చంపిన తర్వాత మరేమీ చేయనేరిన వారికి భయపడకండి. అంటే దేహాన్ని దేహాన్ని చంపేస్తామంటే దాన్ని అసలు పెద్ద పట్టించుకోకండి. మరి దేనికి భయపడండి? ఎవనికి మీరు భయపడాలో మీకు తెలియజేస్తాను. భయపడండి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకండి. ఏడవచనం. ఇంత భరోసా యేసుప్రభు మనకి ఇస్తున్నారు, ఇంత భరోసా ఇస్తున్నారు యేసుప్రభు. కాబట్టి మీరు ఆలోచించండి, సత్యం ఒక్కటి ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. సత్యం లేనప్పుడు ఎన్నున్నా ఏమీ లేనట్టేనండి. ఫైనల్గా మీరు గుర్తుపెట్టుకోండి, యేసుప్రభుతో నీకు నాకు స్నేహం ఉందా? ఆయన చెప్పినట్టుగా సత్యంలో నిలబడు, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన ఒకసారి నిన్ను ప్రేమించాడంటే ఇంకా ఆ ప్రేమకు వెల కట్టలేం, వర్ణింపలేం, అంత విలువైంది ఆయన ప్రేమ. కాబట్టి మీరు మోసపోవద్దు, ఇతరుల్ని మోసపోకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీదే.